దేవుని భజించుము దేవుని భజించుము పెద్దలను గౌరవించుము పెద్దలను గౌరవించుము తల్లిదండ్రులను పూజించుము ఏమండి ఈ శుభలక్ చూసారా మా చెల్లెలు పెళ్ళండి ఓహో ఓహో సరే సరే మీ చెల్లికి ముగ్గురు సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నారు ఈ శుభలక్ తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి బాబు నువ్వు బయటికి వెళ్ళి అడుగునా అది నువ్వాలు ఎంచుకోవాల్సింది ఎలా అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్న వాళ్ళ కళ్ళకి మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారని నమ్మకం లేదు వారికి మన మీద కోపం పోలేదు ఆయన మన ఇంటికొచ్చారు మీరే వెళ్ళలేదు కోపంగా ఉంది లేదు వారు నాకు అన్నం పెట్టి చదివించారు నీ గురించి నాకేమిటి చన్నాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను ఎందరెందరో చుట్టాన్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను పెళ్లినాడేలాగూ లేదు ఈనాడేనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించు నేనింటి పేదంట్లో పుట్టా అవమానాలకు అలవాటు పడిపోయా కానీ నువ్వు భాగ్యవంతులు ఇంట్లో పుట్టావు ఆ భేషిజం నీలో ఏమోనో ఎక్కడైనా ఉండి ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్ళగానేది బయటకు వస్తుంది అందరితో నువ్వు కూడా సమాన కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతాం నా ఇంట్లో అవమానిస్తారు అవమానించకపోవచ్చు కానీ పేదవాడి పెళ్ళాని మన సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను ఆనాడు దక్షగ్రానికి నీలాగే పార్వతీదేవి వెళతానుడు కాని వెళ్ళింది అవమానాల పాలై శంకరుడు ఆదిదేవుడు గనక వీరభద్రుడు సృష్టించాడు పంపించాడు దక్షగ్రాన్ని ధ్వంసం చేశాడు కానీ నేనేం చేయగలను పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది నేను అలా వెళ్ళటం లేదు పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది వరపూజకి అంతా సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ తగ్గుతుంటేలా పార్వతి రానే లేదు చూసారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్ లో శుభలేక పంపుతారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొక్కుకోలేక తస్తున్నా నీకు పుణ్యం ఉంటుంది ఆ పని మాత్రం చేయకు పద పద అబ్బా నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది అమ్మగారు అమ్మగారు వచ్చావా తల్లి మీకోసమే ఎదురు చూస్తున్నాను అసలు రావేమో అనుకున్నానమ్మా ఎందుకు రానమ్మా బాబేదమ్మా మీ ఆయన రాలేదు వెనకొస్తున్నారమ్మా నా అని ముందుగా వచ్చావా తల్లి నా తల్లి ఇందిరెక్కడమ్మా పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది అయింది అమ్మాయి గారు అన్నది అడిగిపోయిందన్న మాట్లాడారు బావా ఆడవాడంత బాగానే ఉంది మనం పంచాయతీ పూర్తికి ఏమైనా చందా ఇస్తారేమో మనం తెచ్చుకుంటారు అంతేనా నమస్కారం వచ్చారు దాడి కట్టాలందుకు బాబులు కళీ అలాగే వెళ్ళానండి వేడితో వెళ్ళాలట్లేదు నమస్కారం అండి నమస్కారం నమస్కారం ఏన్నాయి కులాసా కులాసం మీ అబ్బాయా అవునండి పేరు తాతగారి పేరు పెట్టారనమాట అవునండి చాలా సంతోషం ఇలా తాతయ్య నిజంగా తాతయ్య అవును బాబు స్వయంగా నీ తాతయ్య ఒత్తిడి మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారా లేదు బాబు ఎన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా వస్తా స్వయం తాతయ్య మంచి మనోడ దొరికాడు కానీ ఇలా రండి మాట నువ్వైనా ఆత్మంతుని పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అమ్మనా పెళ్ళికూతుర్ని తీసుకురానంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడు రెడీ అయి కూతుంది పెళ్లి అక్కగా రెడీ కావచ్చా నేను రెడీ ఇలాగే వస్తాను కానీ పర్వాలే లేవే నీ కావాలి కాని ఇవన్నీ నాకెందుకు ఏ దరిద్రం అందరికీ నలుగురులో నలు పాలు నాన్న నేను పేదరాన్న అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కాళు ఇక్కడికి పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాభ్రామయ్య కూతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని మెంబర్ వెళ్తే చూచేవాళ్ళు ఏమనుకుంటారు వెంట పది అడుగులు ఎడంగానే ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్ళికని పట్టణం నుంచి పని మనిషిని పిలిపించామని చెప్పండి